వరదల్లో చిక్కుకుపోయిన గ్రామాలకు, వరద బాధితులకు గతంలో చూసుకుంటే నా చిన్నప్పుడు ఎనభై మూడులోనే ఎనభై ఐదులోనో వరద ప్రాంతాలు వచ్చినప్పుడు ఇలాగే అప్పుడు ఎన్టీఆర్ అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హెలికాప్టర్లో పులిహోర పొట్లాలు పంపిణీ చేసేవారు. అందరూ మేడల మీదకి మిద్దెల మీదకి ఎక్కు కూర్చుంటే పైనుంచి గాల్లోంచి పులిహోర ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు పంపిణీ చేసేవారు. మజ్జిగ అన్నాలు, ఏంటి కర్డ్ రైస్ అంటాం ఇప్పుడు, ఇటువంటివన్నీ చేసేవారు. అయితే ఇప్పుడు వరద బాధితులకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆదుకుంటుంది. అయితే ఈ దా ఈ కార్యక్రమాన్ని పూర్తిగా అక్షయ పాత్ర ఫౌండేషన్కి అప్పచెప్పారు. దాదాపుగా లక్షన్నర మందికి అక్కడ వంటలు సిద్ధం చేస్తున్నారు. పూర్తిగా అక్షయ పాత్ర క్యాంటీన్లో ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల మందికి పూర్తిగా వరద బాధితులకు సరిపడే భోజనాన్ని అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఇది పూర్తిగా ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారి ఆదేశాల మేరకు ఇవన్నీ జరుగుతుంది. ఆ ఖర్చు అంతా కూడా పూర్తిగా సీఎంఏ పెట్టుకుంటున్నారు, Chandrababu నాయుడు గారు పెట్టుకుంటున్నారట. అలాగే వాటర్ బాటిల్స్ కూడా పంపిణీ చేస్తున్నారు భోజనంతో పాటు. నీట మునిగిన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో విజయవాడలో అక్కడ అందరికీ కూడా పంపిణీ చేసే ప్రయత్నం అయితే అధికార పక్షం తీసుకుంది, ప్రభుత్వం తీసుకుంది. అయితే గతంలో ఎక్కువ ఈ లాస్ట్ టైం కరోనా టైంలో కానీ, అలాగే లంక గ్రామాలు మునిగిపోయినప్పుడు కానీ, ఈ కోస్తాలో కోనసీమ జిల్లాలో లంక గ్రామాలు మునిగిపోయినప్పుడు ఎక్కువ స్వచ్ఛంద సంస్థలు కూడా బయటకు వచ్చేవి. ఇప్పుడు స్వచ్ఛంద సంస్థలు ఇంకా రాలేదు, కొన్ని కొన్ని సంస్థలు అయితే అరకొర అక్కడక్కడ వస్తున్నాయి. కాకపోతే పూర్తిగా అక్షయ పాత్ర ఫౌండేషన్ ద్వారా Chandrababu నాయుడు గారే లీడ్ తీసుకోవడం నిజంగా ఇది హర్షించదగ్గ పరిణామే, స్వాగతించదగ్గదే. కాకపోతే అది ఎంతవరకు సరిపోద్ది, ఎంతమంది వరకు సరిపోద్ది అంటే ఇప్పుడు లక్ష యాభై మంది కంటే ఎంతమంది ఉంటారు, ఎన్ని గ్రామాలు, విజయవాడ అన్న చిన్నదా, అది ఎక్కడ సరిపోతుంది అనేది కొంతమంది. కాకపోతే పూర్తిగా వాళ్ళకి ముందు ఈ పరిస్థితిలో అందరూ వాళ్ళు బతుకు జీవుడా అంటే బయటకు వస్తారు, కానీ ఆకలితో ఆకలి కేకలేసి వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఆస్తుల్ని వాళ్ళ పిల్లల్ని రక్షించుకోవాలనుకునే వాళ్ళు ఉంటారు. కానీ ఇంకా మరికొంతమంది బయటకు వచ్చి వాళ్ళకి ఆహారం అందించడంలో సహాయపడితే కాస్తంత బెటర్ ఏమో, ఆలోచించుంటే బెటర్.